ఆంధ్రాకి చివర కర్ణాటక దగ్గరగా ఉన్నటువంటి హిందూపూర్కి సమీపంలో ఉన్నటువంటి అద్భుతమైన ఆలయం Vidurashwatha. ఇది ఆంధ్ర బార్డర్లోనే ఉందండి, కానీ కర్ణాటక స్టేట్లో దీనికి గుర్తింపు ఉంది. హిందూపూర్ నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలి, బడ్జెట్ ఎంత, ఎక్కడ స్టే చేయాలి, ఈ అన్ని వివరాలు మనం తెలుసుకుందాం. మనం ఈ ఆలయాన్ని ఒక్కసారైనా చూడవలసినటువంటి అద్భుతమైన ఆలయం. చూడండి ఎన్ని నాగప్రతిమలు. మనం హిందూపూర్ చేరుకోవడానికి విజయవాడ నుండి అనేక బస్సులు, రైళ్లు ప్రతిరోజు వెళుతూ ఉంటాయి. అలాగే వైజాగ్ నుంచి కూడా డైరెక్ట్గా ట్రైన్స్ ఉన్నాయి. అలాగే మచిలీపట్నం నుండి కూడా కొండవీడు ఎక్స్ప్రెస్ హిందూపూర్ డైరెక్ట్గా వెళుతుంది. ముందుగా మనం హిందూపూర్కి చేరుకొని అక్కడ నుండి బెంగుళూరు హైవే రూట్లో ఒక పద్దెనిమిది కిలోమీటర్ల ప్రయాణం చేసినట్లయితే మనకి Vidurashwatha అనేటువంటి గ్రామం వస్తుంది. ఇదేనండి Vidurashwatha. చూడండి ఎన్ని నాగప్రతిమలు. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే, సంతానం లేనటువంటి వారు దంపతులు ముందుగా వచ్చి ఇక్కడ సంతానం గురించి ఆ నారాయణ స్వామికి మొక్కుకుంటారు. సంతానం కలిగిన తరువాత ఇక్కడికి వచ్చి పూజలు చేసి ఈ నాగప్రతిమను ప్రతిష్ఠ చేస్తారు. సంతానం లేనటువంటి వారికి అద్భుతమైన ఆలయం. ఇక్కడ మొక్కుకుంటే సంతానం కలగకపోవడం అంటూ ఉండదట. అక్కడ స్థానికులు చాలా నమ్మకంగా చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి నాగప్రతిమ విగ్రహాలను చూస్తే మనకి అర్థమవుతుంది, ఇన్ని వేల మందికి సంతానాన్ని ఇచ్చినటువంటి అద్భుతమైన ఆలయం. ఈ విదురాశ్వతకి ఈ పేరు ఎందుకు వచ్చిందో ఇప్పుడు మనం కొంచెం చరిత్ర తెలుసుకుందాం. కలియుగం కంటే ముందు ఉన్నటువంటిది ద్వాపరయుగం. ఆ ద్వాపర యుగంలో ధృతరాష్ట్ర మహారాజు తమ్ముడు మంత్రి అయినటువంటి విదురుడు ఈ ఆలయానికి రావడం, ఈ స్థలానికి రావడం జరిగింది. ఆ కథ ఏమిటో మనం తెలుసుకుందాం.
పూర్వం కురుక్షేత్ర సంగ్రామంలో కొన్ని లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. కురువంశం మొత్తం అంతా నాశనమైపోయింది. ఎన్నో లక్షల మంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. అది అంతా చూసినటువంటి విదురుడు, నేను మంత్రినై ఉండి కూడా ఇంత భయంకరమైనటువంటి యుద్ధాన్ని ఆపలేకపోయాను అని మనస్తాపం చెంది శ్రీకృష్ణ పరమాత్మ దగ్గరకు వెళ్ళాడు. అయ్యా పరమాత్మ, నేను మంత్రినై ఉండి కూడా యుద్ధాన్ని ఆపలేకపోయాను. ఎన్నో లక్షల మంది ప్రాణాలు పోవడానికి నేను కూడా కారణమేమో అనిపిస్తుంది. అందుచేత నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. నాకు ఏదైనా మనశ్శాంతి గురించి ఒక మార్గాన్ని ఉపదేశించమనగానే అప్పుడు కృష్ణ పరమాత్మ, విదురా, ఇందులో నీ తప్పేమి లేదు, జరగవలసింది జరిగిపోయింది, విధివ్రాతను ఎవరూ తప్పించలేము, ఎలా జరగవలసినటువంటిది అలా జరుగుతూనే ఉంటుంది, ఇది నీ యొక్క తప్పు కాదు, కానీ నీకు మనశ్శాంతి లేదు కాబట్టి తీర్థయాత్రలు చేస్తూ ఉండు, నీకు మహాత్ముల దర్శనం కలుగుతుంది అని చెప్పడంతో విదురుడు తీర్థయాత్రలు చేయుచు ఇక్కడికి వచ్చారు. ఇదిగో చూడండి, ఇక్కడ నారాయణ స్వామి వారి తులాభారం కూడా ఉంది. సంతానం కలిగినటువంటి వారు బెల్లం కానీ, ధాన్యం కానీ, ధనం కానీ ఆ బాలుని యొక్క ఎత్తు తూచి ఇక్కడ స్వామివారికి సమర్పించడం సాంప్రదాయంగా వస్తుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఆలయం. అంతట విదురుడు ఈ స్థలానికి వచ్చినప్పుడు ఇక్కడ అంతా దట్టమైనటువంటి అరణ్యం ఉండేది. మహర్షులు యజ్ఞాలు యాగాలు చేసేటువంటి పుణ్యస్థలం ఇది. ఇక్కడ కొన్ని రోజులు విదురుడు ఉండదలుచుకొని ఇక్కడ ఉండడం జరిగింది. ఒకరోజు విదురుడు సంధ్య సంధ్యావందనం చేయడానికి ప్రక్కనే ఉన్నటువంటి నదిలోకి వెళ్ళి సంధ్యావందనం చేస్తూ ఉండగా తన చేతిలోకి ఒక అశ్వత్థ వృక్షం యొక్క మొక్క తన చేతిలోకి వచ్చింది. అశ్వ అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టు. రావి చెట్టు అంటే విష్ణుమూర్తి యొక్క ప్రతీక. వెంటనే ఆ మొక్కను తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి మునీశ్వరులను విదురుడు అడిగాడు, అయ్యా, ఈ మొక్క సంధ్యావందనం చేస్తూ ఉండగా నా చేతిలోకి వచ్చింది, దీని యొక్క అంతరార్థం ఏమిటో తెలియజెప్పండి అనగానే, ఇదిగోనండి విదురుడు చెట్టినటువంటి నాటు చెట్టు నాటినటువంటి చెట్టు మొదలు ఇది ఇప్పటికీ పూజింపబడుతుంది. చూడండి, విదురుడు నాటిన చెట్టు. ఆ మహామునులు ఇది విష్ణుమూర్తి యొక్క సంకల్పం నాయన, ఈ అశ్వత్థ వృక్షాన్ని ఇక్కడ నీవు నాటినట్లయితే నీకు శుభం కలుగుతుందని చెప్పడంతో విదురుడు ఆ అశ్వత్థ వృక్షాన్ని ఇక్కడ నాటడం జరిగింది. అది మొన్న మొన్ననే రెండు వేల ఇరవై ఒకటిలో ఆ వృక్షం శిథిలమైంది. దాని యొక్క ఆనవాళ్ళు జాగ్రత్త పరిచారు. ఆ స్థలంలో ఇంకొక చెట్టుని నాటడం జరిగింది. విదురుడు అశ్వత్థ వృక్షాన్ని ఇక్కడ నాటాడు కాబట్టి విదుర అశ్వత్థ అని ఇక్కడ పేరు వచ్చింది ఈ స్థలానికి. అప్పటి నుండి Vidurashwatha విసురాశ్వత్థ అంటూ Vidurashwatha అనేటువంటి నామంతో ఈ ప్రాంతం అంతా పిలువబడుతూ ఉన్నది. ఇక్కడికి వచ్చినటువంటి వారికి ఈ స్థలము మహత్యం ఏమిటో తెలియదు కానీ కోరిన కోరికలు నెరవేరుతూ ఉంటాయట. అందుకని చుట్టుపక్కల వారందరూ కూడా ఇతర రాష్ట్రాల నుండి కూడా ఇక్కడికి వచ్చి ఈ నారాయణ స్వామికి మొక్కుకొని వెళుతూ ఉంటారు. ఇక్కడికి వచ్చి ఒకరోజు నిద్ర చేసి వెళ్ళేటువంటి వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ దేవస్థానం యొక్క రూములు కూడా ఉన్నాయి. ఒకవేళ ఒక రాత్రి స్టే చేయాలంటే ఇక్కడ స్టే చేయవచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఉందో ఈ ఆలయం.
ఇక్కడ ఉన్నటువంటి నాగ ప్రతిమలు అన్నీ కూడా వీడియో తీయటం జరిగింది. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఉన్నటువంటి బోర్డులు వారు ప్రతిష్ఠించినటువంటి నాగ ప్రతిమలకు వారు ఎక్కడి నుండి వచ్చారు, వారి యొక్క పేరు, ఊరు పేరుతో సహా ఇక్కడ బోర్డులు పెట్టడం జరిగింది. ఇతర రాష్ట్రాల నుంచే కాకుండా ఇతర దేశాల నుండి కూడా చాలామంది భక్తులు ఇక్కడికి రావడం, ఇక్కడ మొక్కుకోవటం, వారి కోరికలు తీరటం జరిగింది. అందుకే వారు నాగప్రతిమలను ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఒక్కొక్క నాగప్రతిమను ప్రతిష్ఠించడానికి సుమారు ఇరవై వేలు నుండి యాభై వేల వరకు ఖర్చు అవుతుందని అక్కడ స్థానికులు చెప్తున్నారు. ఇవన్నీ కూడా సంతానం కలిగినటువంటి వారు ప్రతిష్ఠించినటువంటి నాగప్రతిమలు. ఎంతో మహిమ కలిగినటువంటి క్షేత్రం ఈ Vidurashwatha Vidurashwatha.
ఐదు వేల సంవత్సరాల క్రితం వెలిసినటువంటి ఈ ఆలయాన్ని చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. మహాత్ములు యజ్ఞయాగాదులు చేసినటువంటి స్థలం, పుణ్యస్థలం. ఇక్కడ మనం ఒక్క పూట నడిచినా తిరిగినా ఎంతో పుణ్యం కలుగుతుంది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఎక్కడ చూసినా నాగప్రతిమలే, అన్ని నాగప్రతిమలు తీయడం జరిగింది. మా పురాణామృతం ఛానల్ని మొట్టమొదటిసారిగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. ప్రతిరోజు ఒక వీడియో వస్తుంది. మరిన్ని మంచి మంచి వీడియోలు మీకు అందజేయాలనేటువంటి సంకల్పంతో ఈ వీడియోలన్నీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. హరి ఓం తత్సత్. జై శ్రీమన్నారాయణ.